ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే ఫస్ట్ క్లాత్ని ఇలా నాలుగు లేయర్స్ మీద పెట్టుకుని ఒకే కొలత వచ్చేలాగా చెక్ చేసుకుంటే ఇలా మూడు వైపులా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుని కట్ చేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ పెట్టి తీసుకున్నాను. ఇలా సర్కిల్ వచ్చింది కదా, దీన్ని హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా ఆపోజిట్ కలర్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి, అన్నీ ఈక్వల్గా రావాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైనుంచి నేను చూపిస్తున్నట్టు ఇలాగ పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి రౌండ్ మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది పైన పెట్టేసుకుని అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసేసుకొని పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాంటి హ్యాంగింగ్స్ అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మిడిల్లో ఇలా డోరీ పెట్టేసుకొని కిందన రఫ్ ఇచ్చుకొని పైన కూడా ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకొని రివర్స్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే మనకి ఇలా హ్యాంగింగ్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇలా డబల్ కలర్స్ ఉన్నప్పుడు చాలా బాగుంటాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా హ్యాంగింగ్స్ మోడల్స్ చాలానే ఉన్నాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.